జార్జెట్ మీద ఇది కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అండి, కంప్లీట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. మనకి ఇక్కడ సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. దామన్ పార్ట్లో కూడా మనకి ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు.
మొత్తం ఎంబ్రాయిడరీ ఎంబ్లిష్మెంట్ అండి. మనకి ఒక పార్ట్లో కూడా ఎంబ్రాయిడరీ, ఇదంతా కూడా ఇలా ఒక మంచి ప్యాటర్న్తో క్రియేట్ చేశారు. ఫ్రాక్ లాగా వచ్చేసిందండి. సాఫ్ట్ వచ్చింది మెటీరియల్ కూడా. ఈ ఎంబ్రాయిడరీతో బాగా నడుస్తున్నాయండి. మంచి కలర్ అండ్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. సింపుల్ ప్రింటెడ్ ఆర్గాన్జా దుపట్టా ఇచ్చారండి. ఇలాగా థిక్నెస్ ఉంటుంది మెటీరియల్కి. అండ్ ఇప్పుడు ఈ ప్రింటెడ్ కాన్సెప్ట్ బాగా రన్నింగ్ ఉంది కదా, ఇట్లా బ్రష్ పెయింట్ స్టైల్,
మొత్తం హ్యాండ్ పెయింట్, దాని మీద మళ్ళీ మొత్తం thread work కూడా వచ్చింది మనకి.
thread work, ఆల్ ఓవర్ సీక్వెన్స్, సింపుల్గా థ్రెడ్ వర్క్ అలా వచ్చేసింది. త్రీ బై ఫోర్ స్లీవ్స్ అండి. కుర్తీ అంతా కూడా మనకి ఈ విధంగా వర్క్ అనేది తీసుకున్నారు. లైనింగ్ వస్తుంది. సో ఫ్లాజో వచ్చేసి మనకి ఇలా లూజ్ ఫ్లాజో వచ్చేస్తుందండి. పైన ఏమో మనకి ఇలాంటి మంచి పింకిష్ కలర్ అండ్ దుపట్టా ఇలా వస్తుంది. ఇంకా ఆఫీస్ వేర్, ఇంకా మంచి బ్లాక్ ప్రింట్స్ ఉంటాయి కదా, కలంకారీ ప్రింట్స్, అలాంటి దాంట్లో ఇట్లాంటి simple neck pattern, high neck, dupatta matching and bottom ఇలాగా. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. దేశనశ్రీ కలెక్షన్స్లో మనకి బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ మంచి క్వాలిటీతో ఉండే dresses చాలా అఫోర్డబుల్ అండి. వన్ ఆఫ్ the best ప్రైజెస్లో ఇచ్చే దేశనశ్రీ కలెక్షన్స్ నుంచి అగైన్ మనం ఈరోజు దసరా స్పెషల్ కలెక్షన్స్ని చూడబోతున్నాము. సో ఈ సందర్భంగా షిప్పింగ్ అనేది ఫ్రీగా ఇస్తున్నారండి. బెస్ట్ ప్రైజెస్ చాలా వరకు మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి. ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు కూడా కొన్ని కలెక్షన్స్ చూపించాము. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. లాస్ట్లో మీకు కొన్ని ఫ్రాక్ కలెక్షన్స్ చూపించామండి ఫోర్ ఫిఫ్టీ రేంజ్లో. బయట మార్కెట్ ప్రైస్ సెవెన్ హండ్రెడ్ అలా ఉంటుంది. అవి మాత్రం రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ అయితే షిప్పింగ్ అడిషనల్. మధులత గారు ఇక్కడ ప్రగతి నగర్ ఇంట్లో నుంచి సేల్ చేస్తారండి. పికాక్ సర్కిల్ నియర్ బై ఉంటుందా?
మోర్.
ఓకే, సో మీరు అడ్రస్ అది పర్సనల్గా అడిగితే తను షేర్ చేస్తారు. సో that మీరు ఇక్కడ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. వెరైటీస్ చూద్దాం. హాయ్ మధు గారు, ఈసారి ఏమొచ్చాయి?
హాయ్ అండి. ఈసారి అన్నీ మనకి పార్టీ వేర్ కలెక్షన్ ఉంది, కాటన్ ఉంది, బ్రాండెడ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి.
సో వన్ బై వన్ చూద్దాము. బ్రాండెడ్లో కూడా వచ్చాయా?
వచ్చాయండి.
ఓకే, ఏంటి ఈసారి లేట్ అయింది మాకు వీడియో. ఓకే, సో ఇది వచ్చేసి రోమన్ సిల్క్ అండి.
రోమన్ సిల్క్ అండి, pure Roman silk,
Okay, Roman Roman సిల్క్లో కూడా మనకు టూ త్రీ క్వాలిటీస్ ఉంటాయి చూడండి.
qualities ఉంటుంది.
తక్కువ రేట్ వాటికి ఖచ్చితంగా లైనింగ్ ఇస్తారండి. కొంచెం మీడియం మంచిగా ఉండే వాటికైతే మనకి ఇట్లా లైనింగ్ లేకపోయినా థిక్నెస్ ఉంటుంది మెటీరియల్కి. అండ్ ఇప్పుడు ఈ ప్రింటెడ్ కాన్సెప్ట్ బాగా రన్నింగ్ ఉంది కదా, ఇట్లా బ్రష్ పెయింట్ స్టైల్,
మొత్తం హ్యాండ్ పెయింట్, దాని మీద మళ్ళీ మొత్తం thread work కూడా వచ్చింది మనకి.
thread work చూడండి. ఇదంతా కూడా మనకి
not work అంతా హ్యాండ్ వర్కే.
అవును
దుపట్టా కూడా ప్యూర్ క్వాలిటీలో ఉందండి, ఆర్గాన్జా చాలా బాగుంది చూసారు, ఫైన్ క్వాలిటీ, మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చింది.
అవును. ఓకే, బాటమ్ కూడా మనకి సేమ్ సెల్ఫ్ కలర్లో ఇలా వచ్చేసిందండి. దీనికి కూడా ఇట్లా బూటీ వర్క్ అనేది ఇచ్చారు, హ్యాండ్ వర్క్. అండ్ స్లీవ్స్ కూడా మంచి వర్క్ అయితే ఉంది.
యా, స్లీవ్స్కి కూడా ఇట్లా front and back hand work అనేది ఇచ్చారు.
ఇది మొత్తం ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్గా ఉందండి. దీని ప్రైస్ వచ్చి seventeen ninety nine free shipping.
Okay
దానిలోనే ఇంకొక colour, next colour
okay, మంచి same fabric.
same pattern,
And ఇది క్వాలిటీ మనకు అర్థమవుతుంది కదండి, ఇట్లా మంచిగా మెటీరియల్.
చాలా ప్యూర్ మస్లిన్ ఉంది.
సో దుపట్టా అయితే ఆర్గాన్జా లైట్ షిమ్మర్గా వచ్చిందండి ప్రింటెడ్ కాన్సెప్ట్లో. Same price, medium to double X L అండి.
అవునండి,
ఓకే, జార్జెటా?
జార్జెట్ జార్జెట్ మీద ఇది కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అండి. కంప్లీట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. మనకి ఇక్కడ సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. దామన్ పార్ట్లో కూడా మనకి ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, స్కాల్ప్ బార్డర్ ఇచ్చారు, విత్ lining ఉంటాయి ఇవన్నీ.
Okay okay ఓకే,
ఇవి మొత్తం ఫైవ్ కలర్స్ ఉన్నాయి. మనకి దుపట్టా కూడా కంప్లీట్గా జార్జెట్ మెటీరియలే వస్తుంది, డిజిటల్ ప్రింట్ తోటి.
డిజిటల్ ప్రింట్ తోటి. కలర్స్ కూడా ఉన్నాయా అండి ఇక్కడ?
కలర్స్ ఉన్నాయండి. కింద ప్యాంట్ కూడా మనకి ఇట్లా కింద ఇలా ఇచ్చారు వర్క్.
ఓకే, వర్క్ అనేది రెండు వైపులా, ఇది కూడా థిక్గా వచ్చిందండి వర్క్. ఓకే, అవునండి,
శాంటూన్ ఫ్యాబ్రిక్ ప్యాంట్ వచ్చి. ఇవి ఎం టూ త్రిబుల్ ఎక్స్ఎల్ అండి.
M to triple X L. So ఇది వచ్చేసి మనకి ఇది కూడా georgette material, almost branded quality available ఉందండి. దుపట్టా ఇలా వచ్చేసింది.
సేమ్ ప్యాటర్న్ ఇది కూడా.
ఓకే, వర్క్ వచ్చింది. సేమ్ మెటీరియల్, కలర్స్ మాత్రమే మారాయా? ఇంకా ఫైవ్ త్రీ కలర్స్ ఉన్నాయా వాటిలో?
అవునండి, ఈ టూ ఇచ్చాను కదా, ఇక్కడ త్రీ ఉన్నాయండి.
ఓకే, కొంచెం నెక్ ప్యాటర్న్ మారిందా?
ఇవే సేమ్ మారింది అంతే, జస్ట్ ప్యాటర్న్ చేంజ్ అయింది.
జార్జెట్ మెటీరియల్.
కొన్నిటికి ఇక్కడ మనకి హ్యాండ్స్కి ఇట్లా ఇచ్చారు. ఈ డ్రెస్ ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే అండి.
ఇది చాలా క్వాలిటీ మా చాలా బాగుంది క్వాలిటీ. లైనింగ్ ప్రొవైడ్ చేశారు.
ఓకే, ప్రింటెడ్లోనే దుపట్టా వచ్చేసిందండి. ఇప్పుడు
ఇటు ప్రైస్ వచ్చి twelve ninety nine free shipping అండి.
Only twelve ninety nine, చాలా బాగుంది.
Twelve ninety nine M two
అంటే machine wash కూడా చేయొచ్చు కదా వీటిని.
చెయ్యొచ్చండి. ఫస్ట్ కొంచెం నార్మల్ వాష్ చేసిన తర్వాత నేను
జార్జెట్ మెటీరియలే బాగుంది థిక్గా. ఓకే, ఇంకో కలర్ అండి ఇందులోనే. ఓకే, దీని దుపట్టా కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి.
సేమ్ ప్యాటర్న్ అని
ఇలా స్లీవ్స్కి కూడా మంచి స్ప్రింజెస్ అవి వచ్చి ఎంబ్రాయిడరీ వచ్చి వేసుకుంటే క్లాసీగా ఉంటుంది. కింద కూడా ప్రతి డ్రెస్కి ఇలా థ్రెడ్ ఎంబ్లిష్మెంట్ అనేది ఉందండి. కింద కూడా మనకి ఇలా స్ప్రింజెస్ అనేది పెట్టారు. full length lining వచ్చేసింది.
lace attach,
అండ్ దుపట్టా అన్నిటికీ కూడా organza or georgette printed.
georgette printed digital print.
దీని Bottom. Okay,
ఇవన్నీ ఎం టూ త్రిబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి. Twelve ninety nine
shipping అండి free shipping, twelve ninety nine free shipping.
shipping free, free shipping.
So ఈ అమ్మాయి దగ్గర అన్నీ కూడా మీకు ఇట్లా బెస్ట్ ప్రైజెస్లోనే అవైలబుల్ ఉంది. ఇది ఇంకొక కలర్ అండి అందులోనే. ఓకే, సేమ్ ఇందాకట్లాగే.
Same design,
so again మనం ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీగా రోమన్ సిల్క్ మెటీరియల్తో చూద్దాము. అండ్ ఇది వచ్చేసి మీకు మొత్తం కూడా ఆల్ ఓవర్ సీక్వెన్స్ సింపుల్గా థ్రెడ్ వర్క్ అలా వచ్చేసింది. త్రీ బై ఫోర్ స్లీవ్స్ అండి. కుర్తీ అంతా కూడా మనకి ఈ విధంగా వర్క్ అనేది తీసుకున్నారు. లైనింగ్ వస్తుంది. దుపట్టా ఆర్గాన్జా అండ్ ఇదంతా కూడా సింపుల్ థ్రెడ్ వర్క్ అది వచ్చింది. లెవెన్ నైంటీ నైన్ రేంజ్లో వచ్చేస్తుందండి. బాటమ్ కూడా మనకి సెల్ఫ్లోనే వచ్చింది. అండ్ దీనికి కూడా కింద కొంచెం వర్క్ అనేది ఇచ్చారండి. ఇలాంటి ఈ ఎల్లో కలర్స్ బాగా లైక్ చేస్తున్నారు. అండ్ ఇది ఆఫీస్ వేర్గా బాగుంటుంది.
collar neck
ఇంకా
ఇది కూడా eleven ninety eleven double nine అండి, ఫ్రీ షిప్పింగ్.
ఓకే.
ఇది కూడా మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే అండి. ఇక్కడ మనకి ఇక్కడ వర్క్ ఇచ్చారు, వీనెక్ ప్రొవైడ్ చేశారు, ఇంకా హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
ఓకేనా,
ఇది వచ్చి ఆర్గాన్జా దుపట్టా,
కొంచెం విడతీగా ఉంది.
లైనింగ్ ఉందండి.
ఓకే, సేమ్ మెటీరియల్తో మనకి బాటమ్ ఇచ్చారు.
ఓకే,
ఎంత రాది?
ఇది కూడా అరౌండ్ అలాగే ఉందండి, eleven twelve, M to double X L.
okay, ఇది కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్. ఓకే, ఇది కూడా రోమన్ సిల్కే, ట్వెల్వ్ నైంటీ నైన్ రేంజ్లోనే ఈ ఈ ఎంబ్రాయిడరీతో బాగా నడుస్తున్నాయండి. మంచి కలర్ అండ్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. సింపుల్ ప్రింటెడ్ ఆర్గాన్జా దుపట్టా ఇచ్చారండి. ఇలాగా ఏదైతే మనకి ఇక్కడ వర్క్ ఇచ్చారో కొంచెం సిమిలర్ లుక్ వచ్చేటట్టు ఇలా సెల్ఫ్ కలర్స్ కావాలి అనుకుంటే ఆఫీస్ వేర్గా డీసెంట్గా ఉంటాయి. Twelve ninety nine. దీనికి కూడా మనకి ఇలాంటి మెటీరియల్ తోటి బాటమ్ ఇచ్చేసారు. మంచి క్వాలిటీ ఉన్నాయండి. సో ఇంట్లో నుంచి సేల్ కాబట్టి ఆబ్వియస్లీ బెస్ట్ ప్రైజెస్ ఇస్తారు మనకి. ఇదండి.
ఇది కూడా మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రికేనండి. ఇది వచ్చి eleven ninety nine free shipping.
So దీనికి ఏంటంటే ఇంటర్నల్గా ఇట్లా థ్రెడ్ వీవింగ్ అనేది వచ్చింది. ఇక్కడ సింపుల్ లేస్ వర్క్ ఇచ్చేసారు. కింద కూడా మనకి ఈ విధంగా వచ్చింది.
ఇక్కడ లేస్ అటాచ్ చేశారు, దామన్లో కూడా మనకి నెట్ లేస్ ప్రొవైడ్ చేశారు. దుపట్టా వచ్చి మనకి సాఫ్ట్ ఆర్గాన్జా లాగా వచ్చిందండి, చాలా స్మూత్గా ఉంది, బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి మధు గారు వేసుకున్న డ్రెస్ అండి. బాగుంది కలర్ డిజైన్ అంతా కూడా డీసెంట్గా.
ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి.
ఓకే, ఫ్రాక్ మోడల్
మనకి ఫ్రాక్ మోడల్ వచ్చింది. ఇక్కడ ఫ్రిల్స్ వచ్చినాయి సైడ్లో. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి dresses అన్నీ, వేసుకున్నా కూడా చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది.
మొత్తం ఎంబ్రాయిడరీ ఎంబ్లిష్మెంట్ అండి. మనకి ఒక పార్ట్లో కూడా ఎంబ్రాయిడరీ, ఇదంతా కూడా ఇలా ఒక మంచి ప్యాటర్న్తో క్రియేట్ చేశారు. ఫ్రాక్ లాగా వచ్చేసిందండి. సాఫ్ట్ వచ్చింది మెటీరియల్ కూడా. ఆర్గాన్జా దుపట్టా మీద మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారండి. ఇలా వచ్చేస్తుంది ఎంబ్రాయిడరీ వర్క్ అనేది. బా బాటమ్ కూడా సేమ్ షాంతూన్ మెటీరియల్తో ఇలా కొంచెం షైనీ మెటీరియల్
సేమ్ డోలా సిల్కే ఇచ్చారు, ఇట్లా మనకి ప్యాటర్న్లో ఇచ్చారు ప్యాంట్ కూడా.
కింద. Okay,
ఇది కూడా eleven ninety nine M to double X L.
only eleven ninety nine. Super అండి.
చాలా చాలా బాగుందండి.
అసలు ఎంత రీజనబుల్ కదా. మీరు ఎవరైనా ఇంట్లో ఒక పది డ్రెస్సులు పెట్టుకొని పండగలు వస్తున్నాయి కదా, ఇంకొక వంద రెండు వందలు మార్జిన్ వేసుకొని అమ్ముకోవాలన్నా మంచిగా సేల్ అయ్యే వెరైటీసే తీసుకోవచ్చు.
ఇది Janasya brand pure cotton,
So triple nine.
triple nine.
Okay, ఇది ఒరిజినల్ బ్రాండ్ ప్రైస్ అయితే మనకి ఫోర్ ఫోర్ థౌజండ్. ఓకే, ఈమె రష్మిక రష్మిక గారు is the brand ambassador for this brand అండి.
ఇది క్వాలిటీ చాలా బాగుంటుందండి, కాటన్ అయినా కూడా. నెక్స్ట్ సైజ్ తీసుకుంటే ప్యూర్ కాటన్ ఎప్పుడు మనకి ష్రింక్ అవుతుంది కాబట్టి కంఫర్టబుల్గా ఉంటుంది.
చూడండి, పెద్ద దుప్పట్నా.
త్రిబుల్ నైన్ అండి దీని ప్రైస్.
ఓకే, అంటే క్వాలిటీ కావాలనుకుంటే ఇది బెటర్. ఇవి సిక్స్ నైంటీ నైన్లో కూడా కనిపిస్తాయి, కొంచెం పలుచగా ఉంటాయి. కౌంట్ ఉంటుంది కదా, sixty count, one twenty count, count బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇదిగోండి రష్మిక గారు మనకి దీనికి బ్రాండ్ అంబాసిడర్. ఈ పర్టికులర్ బ్రాండ్కి ఒరిజినల్ బ్రాండ్స్ ఏనా అండి ఇవి?
ఒరిజినలేనండి.
ఓకే, ఇది త్రీ త్రీ నైన్ నైన్ ఉందండి దీని ఒరిజినల్ ప్రైస్. సో ఇది మెటీరియల్ వచ్చేసి కొంచెం soft Chanderi kind of material.
అలాగే ఉందండి ఇది.
ప్రింటెడ్లో వచ్చింది,
సైడ్ కట్ వచ్చింది. దుపట్టా వచ్చి మనకి ఇట్లాగా షిఫాన్లోనే మనకి ఎడ్జెస్లో ఇట్లా జరీ బార్డర్ ఇచ్చారు.
జరీ బార్డర్. ఈ colour combination self colour combination అంటారు కదా, ఆ స్టైల్. టూ పీస్ అండి ఇది.
త్రీ అండి, ప్లాజో వచ్చింది ప్యాంట్.
ప్లాజో. ఓ వావ్, స్టైలిష్గా ఉంటుంది వేసుకుంటే కూడా.
థర్టీన్ నైంటీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్.
ఓ రియలీ సూపర్ ఉందండి, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇవి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, త్రిబుల్ ఎక్సెల్లోనే ఉన్నాయండి ఇప్పుడు నేను చూపించేవి జనస్య బ్రాండ్వి.
ఇది త్రీ ఎక్స్ఎల్ది.
ఇది త్రీ ఎక్సెల్, త్రీ ఎక్సెల్ దాకా ఉన్నాయి ఇప్పుడు. X L, double X L and triple X L.
ఇదేంటండి అసలు?
ఇది జస్ట్ లోపల మనకి ఇట్లా స్లిప్ లాగా ఉంటుంది, దానిపైన ఇది ఇది మనం టూ వేస్గా కూడా వేసుకోవచ్చు.
స్లిప్. ఓహో, అంటే స్కర్ట్ లాగా కనిపించిద్దేమో ఇది లోపల స్లిప్.
స్కర్ట్ లాగా ఉంటుంది
అంటే త్రీ ఎక్స్ఎల్ ఇంత మంచి డ్రెస్ కదా. సో ఇదేంటో పైన వచ్చేస్తుంది
పైన. ఇప్పుడు దీని కింద మనం వేరే ప్యాంట్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు, అంటే సేమ్ కలర్ లెగ్గిన్ లాగా అట్లా యూస్ చేసుకోవచ్చు.
టూ ఇన్.
ఇది కూడా చాలా బాగుంటుంది.
ఏదైనా ప్లాజో, క్రీమీ కలర్ ప్లాజో వేసుకుంటే ఇంకొక స్టైల్ అవుతుంది. ఎంతండి ప్రైస్ ఇది?
ఇది సెవెన్ నైంటీ నైన్ అండి, చాలా బెస్ట్ ప్రైస్, చాలా చాలా బాగుంది.
రియలీ ఇదే రాదు సెవెన్ నైంటీ నైన్కి నిజంగా అండి, బాగున్నాయి. ఈ ప్రతిసారి కూడా ఇంత ఎగ్జైటెడ్ ప్రైజెస్ ఇస్తున్నారు తను. సో నెక్స్ట్ వన్ అండి.
ఇది వచ్చి మనకి చినాన్ ఫ్యాబ్రిక్ అండి. అంటే మనకి బ్రాండెడ్లో వచ్చేటప్పుడు ఆ క్రషీ లుక్ అట్లా ఉండదు, మీరు టచ్ చేస్తే తెలుస్తుంది మీకు అంత సాఫ్ట్గా ఫ్యాబ్రిక్. ఇది స్కర్ట్ మోడల్, ఇది కూడా మనకి ఇది ఇది క్రష్లో వచ్చింది దుపట్టా వచ్చి
ఓకే, సో అది స్కర్టా?
స్కర్ట్ ఇట్లా.
వావ్, ఇది ఎన్ని ఏ ఎక్స్ఎల్ సైజెస్ అండి ఇవి?
X L, double X L, triple X L three sizes ఉన్నాయి.
okay ఓకే, ఇట్లా స్కర్ట్ మీద ఇది అసలు చాలా బాగుంది. ప్రైస్ అండి?
సెవెంటీన్ నైంటీ నైన్ అండి.
సూపర్ అండి, మంచి పండగ డ్రెస్ అనుకోవచ్చు మీకు. ఇంకా ఇలాంటి కలర్స్ని లైక్ చేసే వాళ్ళకి బెస్ట్ పీస్ ఇది.
బాగుంటుందండి, క్లాసీగా ఉంటుంది.
యా, ఇదిరా.
ఇది కూడా ప్లాజో, త్రీ పీస్ ప్లాజో కింద ఉంది.
ఓకే, సో ప్లాజో వచ్చేసి మనకి ఇలా లూజ్ ప్లాజో వచ్చేస్తుందండి. పైన ఏమో మనకి ఇలాంటి మంచి పింకిష్ కలర్ అండ్ దుపట్టా ఇలా వస్తుంది.
ఇది thirteen ninety nine free shipping అండి. ఇది కూడా X L, double X L and triple X L సైజెస్లో ఉందండి.
ఇదేంటండి?
ఇది ప్యూర్ కాటన్ అండి, టూ పీస్
ఓకే, సో ఇది కుర్తీ, మంచి కలరు,
ప్యాంట్.
మనకి బ్రిక్ ఆరెంజ్ ఉంటుంది కదా, ఆ కలర్ తోటి మంచి కార్డ్ సెట్ లాగా, నెక్ కూడా కొంచెం బోట్ నెక్ లాగా పైకి ఉంటుంది. జనస్యానే ఇది కూడా బ్రాండ్. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా చూడండి, ఇదంతా కూడా కొంచెం ఇంపోర్టెడ్ క్వాలిటీ అనేది ఇస్తారు.
ఈ జనసా బ్రాండ్లో కాటన్ చాలా బాగుంటుందండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది.
కౌంట్ ఎంతండి ఇది?
సిక్స్ నైంటీ అండి, త్రీ సైజెస్లో ఉందండి, X L to triple X L.
Okay, దాంట్లో ఇంకా ఇక్కడ వీడియోలో చూపించినవి కూడా ఉంటాయా మనకు? ఓన్లీ ఇక్కడ చూపించినవేనా?
కొన్ని ఉన్నాయండి ఇంకా కాటన్వి.
ఓకే, ఇదిరా?
ఇది వచ్చి మనకి రా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట.
ఓకే,
త్రీ పీస్ సెట్ అండి. ఇది లూజ్ ప్లాజో వస్తుంది. ఇది కూడా
బ్రాండెడేనా?
బ్రాండెడ్ అండి, అనేక బ్రాండ్, అనేక
సో ప్లాజో మనకి ఇలా ఏం బ్రాండ్ అండి? ఓకే, దుపట్టా కొంచెం ఫాయిల్ ప్రింట్లో, కాటన్ మీద ఫాయిల్ ప్రింట్ థిక్గా వచ్చింది.
థిక్గా వచ్చింది. ఇది సెవెన్ ఫిఫ్టీ, త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్గా ఉందండి, X L to triple X L.
ఓ Office వేర్గా వేయడానికి ఎంత యూజ్ఫుల్ అవుతాయి కదా, ఎంత తక్కువ రేట్లో. కొంతమంది క్రేజ్ ఉంటుంది కొత్త కొత్త డ్రెస్సులు వేయాలి అనే వాళ్ళకి. క్వాలిటీ ఉంది, ఫిట్టింగ్ ఉంది, ఫ్యాబ్రిక్ బాగుంది, రేట్ రీజనబుల్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఓకే,
ఇది కూడా మనకి టూ పీస్ అండి, జనసే బ్రాండ్ది, సేమ్ కార్డ్ సెట్ స్టైల్లో వస్తుంది.
ఇది ప్రీమియం క్వాలిటీ అండి, ఇంకా బాగుంటుంది.
కొంచెం సింపుల్. ఓకే, ఆలియా కట్ లాగా వచ్చి ఇక్కడంతా ఇట్లా డీప్ వీనెక్ తీసుకున్నారు.
ఇది కూడా సిక్స్టీన్ నైంటీ నైన్.
ప్రైస్ వచ్చేసి ఓకేరా,
ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్గా ఉంది.
టూ పీసా?
Two piece
okay, ఇది త్రీ పీస్లో ప్యూర్ కాటన్ జనసియా బ్రాండా.
Janasya brand
okay అండి. ఇంకా ఆఫీస్ వేర్, ఇంకా మంచి బ్లాక్ ప్రింట్స్ ఉంటాయి కదా, కలంకారీ ప్రింట్స్, అలాంటి దాంట్లో ఇట్లాంటి simple neck pattern, high neck, dupatta matching and bottom ఇలాగా.
one zero double nine.
Okay,
మనకి ఇది కూడా ఎక్సెల్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్గా ఉన్నాయండి. దీని ప్రైస్ కూడా వన్ జీరో డబల్ నైన్.
మెత్తగా ఉందబ్బా ఈ దుపట్టా, చాలా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్గా ఉంది,
ఆఫీస్ వేర్గా చాలా బాగుంటాయి జర్నీస్కి, ట్రావెలింగ్స్కి, దానికి కూడా.
చాలా బాగుంది.
మళ్ళీ ఎప్పుడు ఇట్లాంటి డిజైన్స్ మళ్ళీ మళ్ళీ దొరకవండి, దొరికిన వారికే తీసుకొస్తారు కదా వీటిల్లో.
అవునండి.
ఓకే, ఇంకా నెక్స్ట్ కుర్తీ కలెక్షన్స్ చూపిద్దామా? సో ఇవన్నీ కూడా రీస్టాక్ చేసినవి. ఏ ఇవన్నీ ఏ రేంజ్ అండి?
ఇది సెవెన్ నైంటీ నైన్ అండి, రేయాన్ ఫ్యాబ్రిక్. ఇది మనం థర్డ్ టైం రీస్టాక్ చేస్తున్నాం మళ్ళీ ఇది.
ఓకే, సో ఇది
అంటే ఇవి అవైలబుల్గా ఉన్నాయి అని తెలిస్తే మళ్ళీ ఇవి కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకుంటారు, అడిగిన వాళ్ళని.
కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకుంటారు. సో ఇది ఆర్గా ఇదేమో ఆర్గాన్జాతో.
ఆర్గాన్జా లాస్ట్ వీడియోలో ఉన్నాయండి ఇవన్నీ.
ఓకే, ఎంతండి ఇది?
ఇది ఇది థర్టీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. ఈసారి వీడియోలో అన్నీ ఫ్రీ షిప్పింగ్ పెట్టాలని అట్లా పెట్టామన్నమాట.
పెట్టారా? పండగ స్పెషలా?
పండ ఇవన్నీ లాస్ట్ వీడియోలో ఉన్నాయండి.
ఓకే
ఇది కూడా చాలా సార్లు థర్డ్ టైం తీసుకొచ్చాం. ఇది కూడా మధ్యలో మళ్ళీ ఇంకోసారి తెచ్చాం.
ఓకే, వీటికి సంబంధించిన వీడియో తను ఇస్తారు మీకు, అక్కడ చూసుకొని క్లియర్గా కావాల్సిన స్క్రీన్ షాట్ ఇచ్చేసేయండి.
ఇవి మాత్రమే రీస్టాక్ అయినాయండి, ఇంకా వేరే మోడల్స్ ఏమీ అవ్వలేదు. ఓన్లీ ఇవి అవైలబుల్గా ఉన్నాయి డబల్ ఎక్స్ఎల్ దాకా.
Okay, medium to double X L.
Double X L okay.
Okay
ఇది జనస్య బ్రాండ్ అండి, లాస్ట్ టైం ఓపెన్ చేసి చూపించాం మనం. ఇవి కూడా ఆల్ సైజెస్ త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్గా ఉన్నాయండి. దీని dupatta ఇట్లా వస్తుంది,
okay ఓకే, ఇది ఫ్రాక్ కదా,
ఫుల్ లెంత్ వస్తుంది, టూ పీస్ ఓన్లీ.
ఇది బ్లాక్ లవర్స్కి
దానికి దుపట్టా వచ్చి ఇట్లా వస్తుందండి.
రయానా ఇది?
ఇది రేయాన్ ఫ్యాబ్రిక్, ఇది ప్యూర్ కాటన్.
సో ఇవి మనం బయట కొంటే ఇంత ప్రీమియం ఉండదు, మెటీరియల్ కంఫర్ట్గా ఉంటుంది, స్టిచ్చింగ్ ఫిట్టింగ్ బాగుంటుందండి.
మేటి
బ్లాక్ లవర్స్ అయితే ఒకటి కొనించుకోవచ్చు. ఈ దుపట్టాస్ అంటారా, ఇది వేసుకోవచ్చు, ఇంకోటి వేసుకోవచ్చు, ఇంకోటి వేసుకోవచ్చు, బట్ ఈ డ్రెస్ కోసం కొనుక్కోవచ్చు. ఇది ఎంత అండి ప్రైస్?
లెవెన్ నైంటీ అండి.
చాలా బెటర్ ప్రైస్. మెటీరియల్ మాత్రం చాలా బాగుంది, అంటే రేయాన్లో ఇంకా ప్రీమియం రేయాన్ అనమాట.
బాగుంది.
Okay okay
Rayon fabric, one single tier వచ్చింది మనకి.
ఓకే
ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి హ్యాండ్ దగ్గర, ఫ్రాక్ మోడల్ టైప్. ఇంకా అసలు రేయాన్ ఫ్యాబ్రిక్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కదండి, ఇది అందరికీ తెలిసిందే. ఇక డైలీ వేర్కి బాగుంటుంది అనమాట.
అవును, కొంచెం ఆఫీస్ వేర్కి, కాలేజ్ అమ్మాయిలకి. కింద చిన్నగా ఫ్రిల్ ఇచ్చారండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫ్రిల్ వస్తుంది. ఇక్కడంతా కూడా కొంచెం వర్క్ అది ఇచ్చారు. ఎంత ఇది?
ఇది ఫోర్ నైంటీ నైన్ అండి.
ఓకే, సైజ్ అడ్జస్ట్మెంట్ పర్పస్ మనకి ఇలా మంచి సింపుల్ డోరీస్ లాగా ఇచ్చారు రెండు వైపులా. ఇందులో టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
అవునండి.
ఓకే,
దీనిలో ఒక టెన్ ప్యాటర్న్స్ దాకా ఉన్నాయండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి.
సైజ్ కరెక్ట్గా ఫిట్ అయిపోతుందా?
సైజ్ కరెక్ట్గా ఫిట్ అవుతుంది.
ఓకే,
నేను ఆల్రెడీ ఒక ఎక్సెల్ యూస్ చేశాను,
కరెక్ట్గా వచ్చిందా? మీకు ఎక్సెల్ వచ్చింది.
కరెక్ట్గా వచ్చింది, ఎక్సెల్ వచ్చింది.
ఓకే, ఇది మంచి మరూన్ షేడ్లో ఉంది, creamy white and maroon shade.
ఇదిరా?
అన్నీ అంతే సేమ్ అండి, అన్నీ ఒకటి డిఫరెంట్.
ఓకే, ఈ ప్రింట్ బాగుంటుందండి, అందరికీ నచ్చుతుంది. ప్యాటర్న్స్ కలర్స్ ఉన్నాయా? ఇలారా ఇక్కడ ఉన్నాయి,
ఇంతేనండి ఈ మొత్తం టెన్ టెన్ కలర్స్ వీటిలో మట్టికి ఇక్కడ ఉన్నవే.
సైజులు ఉన్నాయి.
సైజెస్ ఉన్నాయి, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా
ఓకే అండి, మెత్తగా ఉంది మెటీరియల్, హాయిగా ఉంటుంది రోజువారీ వేసుకోవడానికి.
ఉమ్.
ఆఫీస్ వేర్ are college వేర్కి బాగుంటాయి, రెగ్యులర్ వేర్కి, పిల్లల్ని స్కూల్లో ట్యూషన్స్లో డ్రాప్ చేసి తీసుకురావడానికి ప్రింట్ కూడా బాగుంది, కలర్ కూడా బాగుందండి.
ఉమ్.
మెటీరియల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా థిక్ ఉంది, సాఫ్ట్ ఉంది.
బాగుంది.
Okay, four fifty two dresses తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. సో ఇంతేనారా ఇవాళ కలెక్షన్స్?
ఆ, అంతేనండి.
ఇంకా ఎక్కువ తెండి మాకోసం.
ఓకే,
అదండి, నిజంగా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ క్వాలిటీ మాత్రం రియల్లీ సూపర్ ఉంది. ఇంటికి కూడా వచ్చి తీసుకోవచ్చు కదండి?
ఆ, తీసుకోవచ్చండి, వస్తున్నారు.
యా, వస్తున్నారా?
ఆ.
Okay, great. Thank you for watching. Pragathi నగర్లో ఉంటుందండి అడ్రస్. అది తను పర్సనల్గా పింగ్ చేస్తే తను మీకు షేర్ చేస్తారు. Thank you.